త్రిశంకు స్వర్గం గురించి తెలుసుకొని తర్వాత కాశీ వైభవం గురించి తెలుసుకుందాము. త్రిశంకు స్వర్గం. త్రిశంకు స్వర్గం అంటే ఏమిటి, దాని చరిత్ర ఏమిటి అనేది ఇప్పుడు తెలుసుకుందాము. విశ్వామిత్ర మహారాజు ఒకసారి సపరివారంగా అరణ్యానికి వేటకు వెళ్ళాడు. చాలాసేపు ఏకాగ్రంగా వేటాడి బాగా అలసిపోయి వశిష్ఠుని ఆశ్రమం చేరుకున్నాడు. మహర్షి ఆయనకు ఘనంగా స్వాగతం చెప్పి అతిథి సత్కారాలను చేశాడు. విశ్వామిత్రుడు కొంచెం సేద తీరాక, మహారాజా, మీరు మీ పరివారము చాలా అలసినట్లున్నారు, త్వరగా స్నానాధికాలు పూర్తి చేయండి, భోజనానికి లేతురు గాని అన్నాడు వశిష్ఠుడు. అలా వశిష్ఠుడు చెప్పగానే మహారాజు ఆయన సేవకులు స్నానాలు చేసి వచ్చేసరికి రకరకాల పిండి వంటలతో విందు సిద్ధంగా ఉంది. స్వల్ప వ్యవధిలో ఇన్ని వంటకాలు ఈ మహర్షి ఎలా తయారు చేయించాడా అని విశ్వామిత్రుడు విస్తుపోయాడు. రుచికరమైన ఆ విందు భోజనం పూర్తయ్యే సమయానికి రాజుగారి విస్మయం ఇంకా పెరిగిపోయింది. ఎందుకంటే రాజుగారు ఆ విందును ఆరగించారు కాబట్టి ఆ రుచికరమైన విందు భోజనం తిన్న తర్వాత ఆయనకి ఆశ్చర్యం ఇంకా పెరిగిపోయింది. తర్వాత వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు విశ్వామిత్రుడు. వెళ్ళి, స్వామి, షడ్రసోపేతమైన ఇంత కమ్మటి విందును క్షణాల్లో ఎలా తయారు చేయించారు అని అడిగాడు. అప్పుడు తాపస్ ఏం చేశాడంటే నవ్వాడు, ఒక చిరునవ్వు నవ్వి, మా ఆశ్రమంలో నందిని అనే కామధేనువు ఉంది, ఆ కామధేనువు తాను కోరినవన్నీ ఇస్తుంది అని చెప్పాడు. అప్పుడు విశ్వామిత్రుడికి ఏమైంది? దురాశ కలిగింది, పేరాశ కలిగింది. అప్పుడు ఏమన్నాడంటే విశ్వామిత్రుడు, ఓ సన్యాసి, ఓ విరాగి, నీకేమి కోరికలు లేవు కదా, నీ కామధేనువును నాకివ్వు, బదులుగా నీకు కోటి పాడి ఆవుల్ని ఇస్తాను అన్నాడు. పాడి ఆవులు అంటే మంచి పాలిచ్చే ఆవులు, నాటు ఆవులను కోటి ఆవులను ఇస్తాను, ఆ కామధేనువును ఇచ్చేయమన్నాడు. అంటే విశ్వామిత్రుడి ఆశ్రమానికి చాలా భక్తులు వస్తుంటారు, రాజులు ఇచ్చేస్తుంటారు, వారందరికీ వంటలు చేయడం కష్టం కాబట్టి ఆయన మహా నందిని అనే కామధేనును తన అవసరం కోసం అక్కడే ఉంచుకున్నాడు. వశిష్ఠుడు రాజుగారి కోరికను మృదువుగా తోసిపుచ్చాడు. విశ్వామిత్రుడికి అప్పుడు కోపం వచ్చింది. కోపం వచ్చి రాజ్యంలోని సమస్త వస్తువులు, సమస్త సంపదలు అన్నీ మహారాజుకే చెందుతాయి కదా, రాజ్యంలో ఉన్నవి ఏవైనా సరే రాజుకే చెందుతాయి, అందుకని ఆ నందిని కూడా నాకే చెందుతుంది అంటాడు విశ్వామిత్రుడు. రాజే అన్నింటికీ అధిపతి కదా అన్నాడు. వశిష్ఠుడు ఏం చేశాడంటే ఆ మాటలను కూడా లెక్క చేయలేదు. లెక్క చేయకపోయేసరికి విశ్వామిత్రుడు మండిపడి చాలా కోపానికి వచ్చాడు. రాజు కదా, చాలా కల్లెర్ర చేసి కోపానికి వచ్చి ఆ నందిని అనే కామధేనువును బలవంతంగా తీసుకుపోవడానికి ప్రయత్నం చేశాడు. వశిష్ఠుణ్ణి వదిలి వెళ్ళడం ఆ నందినికి ఇష్టం లేదు. అందుకని ఆ నందిని ఏం చేసిందంటే తోక జులిపిస్తూ కొమ్ములు విసురుతూ ముంగాళ్ళ పైన లేచి నిలబడింది. అందరి ముందటి కాళ్ళ పైన లేచి నిలబడింది అనమాట నందిని మహాదేవి. అలా నిలబడితే దాని శరీరం నుండి అనేక మంది యోధాను యోధులు బయటకు ఉరికి వచ్చారు. అంతమంది యోధులు బయటకు వచ్చి విశ్వామిత్రుడి సైన్యంతో ఘోర యుద్ధం చేశారు. ఆ యుద్ధంలో విశ్వామిత్రుడి సైన్యం మొత్తం మట్టి కరిచిపోయింది, అందరూ ఓడిపోయారు. ఇక లాభం లేదనుకుని విశ్వామిత్రుడు ఏం చేశాడంటే స్వయంగా వశిష్ఠుడికే తానే తలపడదామనుకుని యుద్ధానికి దిగాడు. విశ్వామిత్రుడు గుప్పించిన బాణాలన్నీ వశిష్ఠుణ్ణి చేరగానే అవి పరిమళ పుష్పాలుగా మారిపోయాయి. మహర్షి తపశ్శక్తి ముందు మహారాజు శౌర్యము, అధికారము, అంగబలము, ఆయుధ బలము అన్నీ వ్యర్థమైపోయాయి, అన్నీ నిష్ప్రయోజనమైపోయాయి. విశ్వామిత్రుడు పూర్తిగా పరాజితుడై ఖిన్నుడై తిరిగి రాజనగరికి వెళ్ళిపోయాడు. అయితే అప్పటి నుండి విశ్వామిత్రుడిలో వశిష్ఠుడి మీద ద్వేషం పెరుగుతూనే ఉంది. కానీ లేశమైనా కొంచెమైనా ద్వేషం తగ్గడం లేదు. ప్రతీకారం కోసం చెయ్యని ఆలోచన లేదు, వేరే మార్గాలు కూడా లేవు, అన్వేషించని మార్గాలు కూడా లేవు ఆయనకి. రాజు కన్నా, రాజ్యాధికారం కన్నా తపశ్శక్తి గొప్పదని, తాపసులు ఎవరైనా సరే దైవ సమానులని, మహర్షులు తలుచుకుంటే ఈ పృథ్వీ మీద సాధ్యం కానిది ఏదీ లేదని విశ్వామిత్రుడు గ్రహించాడు, తెలుసుకున్నాడు. అంటే నేను ఎంత పెద్ద రాజునైనా తపస్వికుల ముందర ఏమీ పనికిరాను, వారి ముందు పృథ్వీ మీద సాధ్యం కానిదంటూ ఏదీ లేదు అని విశ్వామిత్రుడు గ్రహించాడు. అలా గ్రహించి వెంటనే తన రాజ్యాన్ని బంధువులకు అప్పగించేశాడు. ఆ బంధువులకు అప్పగించి అరణ్యాలకు వెళ్ళిపోయాడు. అరణ్యాలకు వెళ్ళిపోయి ఆశ్రమాన్ని నిర్మించుకొని ఘోరంగా తపస్సు చేయడం ప్రారంభించాడు. నిశ్చల ధ్యానంతో తపస్సు చేయడం ప్రారంభించాడు. ఆ తపస్సు ద్వారా మహా జ్ఞానాన్ని సంపాదించాడు. అద్భుత శక్తుల్ని కూడా విశ్వామిత్రుడు సంపాదించుకున్నాడు. తపశ్శక్తి పెరుగుతూనే ఉంది ఆయనకు. తపశ్శక్తి ఎంత పెరుగుతున్న కొద్దీ వశిష్ఠుడి మీద మాత్రం పగ, ప్రతీకారం కూడా పెరుగుతూనే వచ్చాయి. ఇద్దరి మధ్య పెద్ద అగాధం ఏర్పడింది. ఇలా ఉండగా సూర్యవంశానికి చెందిన త్రిశంకుడు అనే ఒక మహారాజు ఉన్నాడు. ఆ మహారాజు అన్ని పుణ్యకార్యాలు చేశాడు, అన్ని అశ్వమేధ యాగాలు, అన్ని యాగాలు, పరోపకారాలు అన్ని చేసి అన్ని సత్కర్మలు చేస్తూ జీవితం గడిపాడు. అతని కోరిక ఏమిటి అంటే సశరీరంగా, అంటే ప్రాణంతోనే శరీరంతోనే స్వర్గం చేరాలి అనేది ఆ త్రిశంకు మహారాజు కోరిక. ఆయన ఏం చేశాడంటే వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళాడు. వశిష్ఠుడి దగ్గరికి వెళ్ళి తన కోరికను విన్నవించాడు. అప్పుడు వశిష్ఠుడు ఏం చెప్పాడంటే అది సాధ్యం కాదు అని మహర్షి గారు చెప్పారు. వశిష్ఠుడు ఎప్పుడైతే సాధ్యం కాదు అని చెప్పాడో అది అవకాశంగా దొరికింది విశ్వామిత్రుడికి. అది అవకాశంగా దొరికి అతని మీద ఉన్న పగతో, ప్రేమతో విశ్వామిత్రుడు తన తపశ్శక్తితో ఆ త్రిశంకు మహారాజును సశరీరంగా స్వర్గానికి చేరుస్తానని చెప్పాడు. విశ్వామిత్రుడు శరీరంతోనే స్వర్గం చేరుస్తానని రాజుకు హామీ ఇచ్చాడు. దానికోసం ఆయన ఒక బ్రహ్మాండమైన యాగాన్ని తలపెట్టాడు. ఆ యాగానికి వశిష్ఠుడు ఆజ్ఞాపించినందువల్ల మునులెవ్వరూ పాల్గొనలేదు. ఎవ్వరూ మునులు సహాయం చేయకపోయినా విశ్వామిత్రుడు పట్టుదలతో యాగాన్ని తాను ఒక్కడే పూర్తి చేశాడు. అలా పూర్తి చేసి తన తపశ్శక్తిని పెంచుకున్నాడు. అదే తపశ్శక్తితో త్రిశంకుణ్ణి మెల్లిగా స్వర్గానికి పంపడానికి ఏర్పాట్లు చేసుకున్నాడు. తీరా త్రిశంకుడు స్వర్గం చేరబోతుండగా మానస మాతృడెవరో సశరీరుడై స్వర్గద్వారం దాటి పైకి దేవతల వద్దకు వస్తున్నాడని దేవతలు గ్రహించి పరుగు పరుగున ఇంద్రుడి దగ్గరికి వెళ్ళారు. ఇంద్రుడికి జరిగిందంతా చెప్పారు. ఇంద్రుడు అంతా తెలుసుకొని కోపగించి అప్పుడు ఏం చేశాడంటే త్రిశంకుణ్ణి ఒక్క తోపు తోసేశాడు ఇంద్రుడు కిందికి. అప్పుడు తలక్రిందులుగా అయ్యాడు త్రిశంకుడు. అలా త్రిశంకుడు తలక్రిందులుగా నేల మీదికి వచ్చి పడుతూ విశ్వామిత్ర మహారాజా రక్షించు, రక్షించు, విశ్వామిత్ర రక్షించు అంటూ ఆర్తనాదాలు చేశాడు త్రిశంకుడు. విశ్వామిత్రుడు ఆ కేకలు విని ఆకాశం నుండి తలక్రిందులుగా వస్తున్న త్రిశంకుణ్ణి చూసి తన మంత్రశక్తితో అతన్ని అలాగే నిలిపి ఉంచాడు. అంటే ఆకాశం నుండి తలక్రిందులుగా వస్తున్న త్రిశంకుణ్ణి అక్కడే నిలిపి ఉంచే శక్తిని కూడా తపశ్శక్తి ద్వారా సంపాదించాడు. అలా అతన్ని అక్కడే ఉంచి అతడి కోసం మరో స్వర్గాన్ని సృష్టించాడు. దానినే త్రిశంకు స్వర్గం అంటారు. కొత్తగా నెలకొల్పాడు స్వర్గాన్ని. మరి త్రిశంకుడు ఒక్కడే ఎలా ఉంటాడు అని అక్కడ కూడా ఒక ఇంద్రుణ్ణి, దేవతలను తన తపశ్శక్తితో సృష్టించబోయాడు. దేవతలు భయపడిపోయారు. భయపడిపోయి తమకు సమాంతర దేవతలు, సమాంతర ఇంద్రుడు ఉండవద్దని గ్రహించి వెంటనే ఇంద్రుడి దగ్గరికి వెళ్ళి విశ్వామిత్రుణ్ణి అర్పించవలసిందిగా కోరారు. మరొక సమాంతర దేవతలు ఉండవద్దని ప్రార్థించారు. ఇంద్రుడు అప్పుడు వెంటనే విశ్వామిత్రుడి దగ్గరికి వెళ్ళి త్రిశంకుడికి తన స్వర్గంలోనే స్థానం కల్పిస్తానని మాట ఇచ్చాడు. అలా మాట ఇచ్చిన మీదట విశ్వామిత్రుడు ఆ ప్రయత్నాన్ని విరమించుకున్నాడు. ఇంద్రుడు తక్షణమే బంగారు విమానాన్ని తీసుకువెళ్ళి త్రిశంకుణ్ణి స్వర్గానికి తీసుకువెళ్ళాడు. వశిష్ఠుడు కామక్రోధాదులను పూర్తిగా జయించిన వాడు, పూర్తి సత్పురుషుడు అతను. ఇక విశ్వామిత్రుడు మొదటిసారి ఏం చేశాడంటే వశిష్ఠుడితో విరోధం పెట్టుకొని తన తపశ్శక్తితో త్రిశంకు స్వర్గాన్ని సృష్టించి తన తపశ్శక్తినంతా వ్యర్థం చేసుకున్నాడు. మళ్ళీ రెండవసారి తపశ్శక్తి సంపాదించాడు. మళ్ళీ తపస్సులో కూర్చొని మళ్ళా ఎన్నో శక్తులను సంపాదించి మేనకకు వశుడై తన తపశ్శక్తినంతా కోల్పోయాడు. మళ్ళీ మూడవసారి మళ్ళీ కఠోరమైన దీక్షతో తపస్సు ఆచరించాడు. ఈసారి కామ క్రోధాదులను పూర్తిగా జయించి బ్రహ్మదేవుణ్ణి దర్శించి బ్రహ్మదేవుడి ద్వారా గాయత్రి మంత్రాన్ని పొందాడు. విశ్వామిత్రుడు గాయత్రి మంత్రానికి ద్రష్ట అయ్యాడు. అంటే విశ్వామిత్రుడి ద్వారానే విశ్వానికి గాయత్రి మంత్రం అందింది. ఈ విధంగా అతి శ్రేష్టమైన గాయత్రి మంత్రాన్ని విశ్వానికి తెలియజేశాడు. ఇంత గొప్ప మంత్రాన్ని విశ్వానికి అందించాడు కాబట్టి విశ్వామిత్రుడు విశ్వానికి మిత్రుడై విశ్వామిత్రుడు అయ్యాడు. అంతేకాకుండా శ్రీరామచంద్రుడికి గురువుగా కూడా ప్రసిద్ధి కాంచాడు. త్రిశంకు స్వర్గం అనగానే అందరికీ విశ్వామిత్రుడు గుర్తుకు వస్తాడు. అలా విశ్వామిత్రుడు రాజర్షి నుండి బ్రహ్మర్షిగా మారాడు. ఇది త్రిశంకు స్వర్గం యొక్క కథ. రెండవ